నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు viswa money babu గారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎట్టున్నారు సార్?
నమస్తే అమ్మా. సూపర్, నాకు సూపరే సూపర్, నాదేముండదు, నాది సూపరే.
సూపరే, పాడిందే పాట, డబ్బు పాట, డబ్బు పాటే, ఆల్వేస్
పాడిందే పాడతాను కాబట్టి సూపరే. డబ్బు పాటే, ఇంకా నాకు డబ్బుకు మించింది ఏం కావాలండి నాకు డబ్బే.
డబ్బు పాటే అంటున్నారు కాబట్టి సార్, మనకి డబ్బు మీద ఇష్టం, రెస్పెక్ట్ పెరగాలంటే ఏం చేయాలి? అది ఉంటేనే కదా సంపాదిస్తాం మనము.
ఎస్, ఈ సృష్టిలో నన్ను నిద్ర తట్టి లేపి ఏం కావాలంటే డబ్బు, ఆయుష్, ఆరోగ్యం అని అంటాను.
ఎంత డబ్బు అంటే ఏం చెప్తారు?
ఎంత అలివి లేనంత కావాలి నాకు, వస్తూనే ఉండాలి డైలీ, ఎంతైనా చాలదు నాకు, ఎంత ఎంత లిమిట్ లేదు, పరిమితి లేదు, ఎంతైనా పిచ్చి పట్టిపోయింది డబ్బు మీద, అందువల్ల నాకు డబ్బు వస్తున్నది.
అమ్మో, ఎంతైనా చాలదా? డబ్బు ఆకలి బాగా ఎక్కువ ఉంది మీకు.
ఎందుకు రాదని నా కా నాకు కావాల్సిన అవసరానికి, నాకు కావాల్సిన అన్ని కోరికలకి హ్యాపీ అండి.
మా అందరికీ కూడా డబ్బు పిచ్చి పెట్టాలంటే
ఇంకేం కావాలండి మానవుడికి? ఇప్పుడు నువ్వు బట్ట తీయాలంటే నాకు రెడీ, ప్యాంటు తీయాలంటే రెడీ, ఇది కొనాలంటే రెడీ, అన్నిటికీ రెడీ అన్నప్పుడు ఇంకేం కావాలి మానవుడికి? నా అవసరానికి కావాల్సిన డబ్బు నాకు రెడీ. ఓకేనా? డబ్బు మీద ఇష్టం పెరగాలంటే ఫస్ట్ నిన్ను నువ్వు ప్రేమించాలి. డబ్బు మీద ఇష్టం పెరగాలంటే ఏం చేయాలి?
మనల్ని మనం ప్రేమించాం,
నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి ఫస్ట్. ఇప్పుడు మీరుంటారు, అందంగా ఉన్నారు మీరు, ఏం తక్కువలే, కానీ ఇంకొక ఇద్దరు ముగ్గురు బయట పోతా ఉన్నారు నీ ఫ్రెండ్స్లో, లేక వేరే వాళ్ళు పోతుంటే, ఏమ్మా ఇంకా బాగుందే, భలే ఉందే అంటే నిన్ను తక్కువ చేసుకుంటావు అక్కడ. నువ్వు నువ్వు బాగున్నావు అనేది నీకు తెలియదు. ఇప్పుడు నాలాంటి వాడు చెప్తే లేక పక్కన వాళ్ళు చెప్తేనే తెలిసేది, కానీ నిన్ను నువ్వు గుర్తించలేదు. ఇంకా నువ్వు బాగున్నావు, నీకే లోటు లేదు, కానీ నువ్వేం చేస్తావు? ఇంకొకరు నలుగురు పోతుంటే వాళ్ళు బాగున్నారే, ఆ అమ్మాయి భలే ఉందే, ఆ చీరలో భలే ఉందే, ఎస్, ఎందుకంటే అలా ఉన్నారు అంటే అప్పుడు నిరాశ పడుతుంది మన మైండ్.
కంపేర్ చేసుకుంటాం. ఓకే
అంటే నేను బాగలేదా అంటే ఆ అమ్మాయినా బాగుండేది, ఆ చీర దానికన్నా నువ్వు ఏ చీర కట్టినా నువ్వు కూడా బాగుంటావు అని నువ్వు అనుకోలేకపోతున్నావు. కాబట్టి ఫస్ట్ ఎప్పుడు కానీ నిన్ను నువ్వు గౌరవించుకో, నిన్ను నువ్వు ప్రేమించుకో, నిన్ను నువ్వు గొప్పగా చెప్పుకో. నీ గురించి ఎప్పుడైతే నువ్వు పదే పదే థాట్స్ రిలీజ్ చేస్తావో ఆనందం వ్యక్తం చేస్తుంది నీ ఇన్నర్ మైండ్. అప్పుడు నీకు ఆశలు పుట్టాలి. నువ్వు ఇలా పెంచడం వల్ల ఏమవుతుందంటే ఈ డ్రెస్ వేయాలి, ఇలా కావాలి, ఇలా మేకప్ చేయాలి, ఇలా బంగారు వేసుకోవాలని ఒక కోరికలు పుట్టించుకుంటుంది. అప్పుడు ఆశ ఎప్పుడైతే పుడుతుందో అప్పుడు డబ్బు మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది, అంతవరకు పెరగదు.
ఓకే,
నీకు ఆశలే రానప్పుడు క్రియేటర్ నువ్వే అన్నాను, సృష్టికర్త సృష్టించే విధానమే తెలియనప్పుడు డబ్బు అనేది నీకు ఆశలు ఆశలు దానికి జోలికే రాదు నీ మైండ్లోకి. ఇప్పుడు ఒక సుడిదారు తీయాలంటే ఏం చేయాలి? డబ్బు కావాలి. ఒక సినిమా చూడాలన్నా డబ్బు కావాలి, మంచి ఫుడ్ తినాలన్నా డబ్బు కావాలి, ఎక్కడికైనా ఎక్కడ ప్రయాణం చేయాలన్నా డబ్బు కావాలి, లగ్జరీగా ప్రయాణం చేయాలి ఫ్లైట్లు అంటే డబ్బు కావాలి. అంతే కావాలి కదా. దేనికైనా డబ్బు లేనిదే ప్రతిదీ మానవుడి జీవితం డబ్బుతో ముడిపడి ఉంది అని అర్థం.
దేనికైనా డబ్బే.
ఆ డబ్బునే ప్రేమించాలి, డబ్బుని బాగా అట్రాక్ట్ చేసుకొని మనం డబ్బు మీద ఆశ పెట్టాలంటే ఫస్ట్ నిన్ను గురించి నువ్వు తెలుసుకోవాలి.
ఓకే
అప్పుడే దాని మీద ఇంట్రెస్ట్ పడుతుంది. ఇతరుల గురించి పా చెప్పడం, బా అమ్మాయి మంచిది, ఈ అమ్మాయి భలే చదువుతుంది, ఈ అమ్మాయి భలే ఉంది, ఈ అమ్మాయికి టాలెంట్ ఎక్కువ, ఇలా చెప్పి చెప్పి మిమ్మల్ని తక్కువ చేసుకునేస్తున్నారు.
ఓకే,
కాబట్టి ఇక్కడ ఆశలు కూడా పుట్టించుకోలేరు.
ఆటోమేటిక్గా నెగిటివ్ థాట్స్ కూడా వస్తాయి కదా.
అది నెగిటివ్ థాట్స్ వల్ల ఇన్నర్ మైండ్ నిద్ర వెళ్ళిపోతుంది, అసలు ఏం రిలీజ్ చేసుకోదు అది. దానికి ఇది కావాలని తెలియజేదు. నేనే బాగలేనప్పుడు నాకెందుకు ఇంకా వాళ్ళ గురించి చెప్తున్నా కాబట్టి నేనే బాగలేదే ఇంకా నాకెందుకు అన్నట్టు ఫీల్ అయిపోతుంది.
ఓకే,
ఎప్పుడైతే పాడిందే పాడరా పాసిపల్లి దాసరి అనేసి నీ గురించి, నీ అందాన్ని గురించి, నీ గొప్పతనాన్ని గురించి రిలీజ్ చేస్తావో స్టార్ట్ అవుతుంది.
<laughs>
అబ్బా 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 అన్నట్టు ఒక ఫీలింగ్, ఒక తెలియని ఒక ఫీలింగ్.
<laughs> హ్మ్.
కానీ నిన్ను నువ్వు సంతోష పెట్టుకోవాలి. ఇప్పుడు పోతూ ఉంటావు, ఒక బజ్జీ తినాలి, లేక ఏదో ఏదో ఒకటి తినాలి, పానీపూరి తినాలంటే తినేయాల్సిందే.
హ్మ్.
అది అనిపించింది తినాలని, నువ్వు తినేయాల్సిందే.
ఓకే. ఓకే.
అప్పుడు అబ్బా నన్ను హ్యాపీ, నేను తినాలంటే తినిపిస్తుంది, దీనికి ఏం కావాలరా, డబ్బు. ఏం కావాలి?
డబ్బు.
అన్ని విధాలు నన్ను బాగా చూసుకుంటుంది, దీనికి ఏం కావాలి?
హ్మ్.
డబ్బు. వీడికి ఏం కావాలి? డబ్బు.
ఓకే.
ఆశ ఆశ పుడుతుంది, నీలో పుట్టించుకుంటుంది. పుట్టించుకున్నప్పుడు ఆ డబ్బు మీద ఇంట్రెస్ట్, డబ్బు దీనికంతా దీన్ని కొనాలన్నా, దీన్ని ఈ కోరిక నెరవేరాలన్నా, కోరిక నెరవేరాలన్నా, ఆశ నెరవేరాలన్నా, ఏది చేయాలన్నా డబ్బు కావాలి. అప్పుడు పెరుగుతుంది డబ్బు మీద ఆశ. పదే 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 పెరిగినప్పుడు అప్పుడు ఎలాగైనా నేను సంపాదించాలి, ఎలాగైనా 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 ఆశ పడుతుంది. అంటే నేను ఇంట్లోనే ఉన్నాను, నేను ఏ పని బాటలేదు, ఈ ఆశ ఆలోచన రాదు. అప్పుడు ఇలా వచ్చిందంటే ఆలోచన రాదు, అప్పుడు దాన్ని తీసేస్తుంది ఆశ, దాన్ని పలకరించాలి, నెగిటివ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ ఎలాగైనా అన్నది మాట పట్టుకుంటుంది, ఎలాగైనా ఏదో ఒక రూపం పుట్టించుకోవాలి, మార్గాలు ఉన్నాయి, బోలుడు ఉన్నాయి. క్వశ్చన్సే లేటుకు పుట్టేది, ఆన్సర్లు రెడీగా ఉన్నాయి, ఆన్సర్లు రెడీగా ఉన్నాయండి.
<laughs> హ్మ్.
క్వశ్చన్సే లేటుగా అంటే నీకు క్వశ్చన్సే తెలియదు, ఆన్సర్లు ఉన్నాయి.
హ్మ్. అంటే మనమే స్లోగా ఉన్నాము.
ఎస్, మీరే స్లో.
హ్మ్.
కాబట్టి ఎప్పుడైతే మనోళ్ళ గురించి మనం గొప్పగా చెప్పుకొని మనోళ్ళ గురించి ఆనంద పెట్టుకొని సంతోష పెట్టుకుంటుంటామో ఆశలు ఏర్పడతాయి.
హ్మ్.
మన మైండ్కి ఆశ అనేది పుడుతుంది. ఆశ పుట్టినప్పుడు దీనికంతా కారణం డబ్బు అనేది తెలుస్తుంది.
ఓకే. హ్మ్.
ఆ డబ్బు మీద ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. Interest పెరిగినప్పుడు, అందుకే ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, డబ్బును చూడండి, వచ్చింది అటు ఇచ్చేయకండి, చూడండి, కనీసం ఊరికి చూసి అబ్బా డబ్బులు బా భలే ఉందిరా అబ్బా, అమ్మ నా దగ్గర హ్యాపీగా వచ్చిన ఒక పప్పి పెట్టు పెట్టుకోబోయా ఏమున్నది.
okay. <laughs>
ఒక అతను చెప్పాడు, నా క్లాసులో చెప్పాను కదా, హైదరాబాద్, విజయవాడ, రాజమండ్రి, అనంతపూర్, కర్నూలు, తిరుపతి, వైజాగ్, బెంగళూరు అన్ని సిటీలో ఉన్నాయని చెప్పాను కదా.
హ్మ్. హ్మ్.
ఆ ఫీడ్బ్యాక్లో ఒక అతను చెప్పాడు రాజమండ్రిలో, ఏమని చెప్పాడంటే, ఏంది విశ్వమణి గారు డబ్బుకి ఒక పప్పి పెట్టండి అంటున్నాడే, డబ్బుకి ఏది పప్పి పెట్టేది అనుకున్నాడంట.
హ్మ్.
కొన్నాడు ఏదో చూసి చూసి వదిలేసినాడు.
హ్మ్.
ఒకరోజు ఏదో మళ్ళీ మళ్ళీ వీడియోలు వచ్చి చూసినాడంట. చూసి ఖర్చు చేసేటప్పుడు పప్పి పెట్టి ఖర్చు చేయండి అన్నాను, ఒక ముద్దు పెట్టి పంపించండి ఆమెనే, పెట్టండి, డబ్బుకు మీకు తెలియదండి, దాని డబ్బుతో మాట్లాడి ఉండి ఎనర్జీ ఉంది చూడండి, అసలు నాకు ఒక ఫుల్ ఎనర్జీ వస్తుంది, ఇంత ఖాళీగా ఉన్నానంటే డబ్బుతో ఎత్తుకో మాట్లాడతాను నేను, డబ్బు ఎత్తి మొదలు పెట్టుకుంటా మాట్లాడతాను నేను, బా ఎంత ఎక్కడున్నావమ్మా, అది ఒక
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్. <laughs> మీకు డబ్బనే పదం ఎత్తితేనే ఎనర్జీ వచ్చేస్తుంది సార్.
అది వచ్చేస్తుందండి, ఆశ పుట్టింది. మీరు అడిగిన క్వశ్చన్కి నా దగ్గర ఉంది ఆన్సరు. ఆ డబ్బు ఆ తెలియక ఎక్కడెక్కడో నిరాశలో ఉండి తలవాలు చేసి తోకతాట నిరాశ ఏడ్చుకుంటున్నాను.
హ్మ్.
ఇప్పుడు అన్నీ డబ్బు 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 డబ్బు.
హ్మ్. <laughs>
అతను ఏమన్నాడు, పప్పి పెట్టి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాడంట.
హ్మ్.
చూద్దాం ఏం చెప్తున్నాడే, సందాలకే వస్తుంది అన్నాను నేను.
హ్మ్.
కరెక్ట్గా నీ మైండ్గా నెగిటివ్ లేకుండా ఉంటే, థాట్స్ కరెక్ట్గా పాజిటివ్గా ఉంటే సాయంత్రానికే వేల రెట్లు పది రెట్లు నీ దగ్గరికి వస్తుంది.
హ్మ్.
నువ్వు పంపించింది వెయ్యే, ఖర్చు పెట్టింది పదివేలు నీ దగ్గరికి వస్తుంది, అంత పైన కూడా వస్తుంది. నన్ను సందాలు నాలుగే గంటకి ఆయన ఇంటి తలుపు తట్టింది పదివేల రూపాయలు వచ్చి. ఒక అతను వచ్చి ఎలా వచ్చిందని ఆయనే చెప్తున్నాడు.
హ్మ్.
నేను ఆశ్చర్యపోయినాడంట.
ఓకే.
ఒరే ఈ విశ్వమణి గారు చెప్పింది నిజమే కదా, నేను వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే నా ఇంటికి పదివేలు రావడం ఏంది, నేను ఆయన అడగలే, ఆయన ఎవరని తెలియలే, అది వేరే దానికోసం వచ్చింది, ఆయన ఎత్తుకొని వస్తాడండి, ఇంటికి వచ్చి తలుపు తడుతుంది.
కాబట్టి ఏదైనా సాధ్యం. ఈ సబ్జెక్ట్లో ఇంకా నాకు కాల్స్ చేస్తూ ఉంటారు చాలామంది. ఫోన్ చేస్తే మేము బిజీగా ఉన్నప్పుడు ఫోన్ తీయము, మళ్ళీ రిటర్న్ చేసినప్పుడు ఎవరు మీరా, నాకెందుకు చేసినావా, ఆడవాళ్ళకి ఎందుకు ఫోన్ చేస్తారు మీరు అంటారు. మా నేను విశ్వమణి బాబును sir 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 అంటారు. ఈ కారం అయ్యా నాకు ఫోన్ చేసేది వాళ్ళే, వాళ్ళ నెంబర్ నాకెలా తెలుసు, నా నెంబర్ యూట్యూబ్లో ఉంది కానీ కొట్టేస్తారు.
<laughs> ఉమ్.
తిరిగి నేను చేస్తే నాకెందుకు ఫోన్ చేసినావని అడిగి నా పేరు రామాయణం అంతా చెప్తే సార్ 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 అండి.
ఉమ్. ఉమ్.
ఇలా ఉండకూడదు, మనం మారాలి.
ఉమ్.
మన జీవితాలు మారాలంటే ఫస్ట్ నీ జీవితం మారాలంటే నువ్వు మారాల్సిందే, తప్పదు.
ఉమ్.
డైలీ ఎలాగైనా చేసినారంటే ఆ డబ్బు మీద ఆశ అనేది పుడుతుందండి. ఫస్ట్ నీ గురించి తెలుసుకో, దేనికి పుట్టావు ఈ భూమి మీద?
ఉమ్.
తిన్నామా, లేచినామా, నిద్రపోయినామా, పోయినామా, వచ్చినామా, మళ్ళీ పడుకొని తిన్నామా, నిద్రపోయినామా, దీనికి పుట్టినావా?
ఉమ్.
కాదు, సాధించి అనుభవించడానికి పుట్టాం మనం. సాధించి బాగా అనుభవించాలి.
అనుభవించడానికి.
ఎట్లా పిచ్చి పిచ్చిగా తినాలంటే తినాలి, ఎంజాయ్ అంటే ఎంజాయ్, పోవాలంటే పోవాలి, రావాలంటే రావాలి అనుకుంటే తడుగు ఉండకూడదు. దీనికంత కారణం ఏంది?
ఉమ్.
డబ్బు.
డబ్బు డబ్బు.
ఏంది? డబ్బు. ఆ డబ్బుని సంపాదించే విధానాలు గొప్ప.
<laughs>
నువ్వు మారిపోతే సంపాదిస్తుంది. ఓకేనా?
రైట్.
ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు నా గురించి నేను గొప్పగా తెలుసుకొని, నా గురించి చెప్పి, నేను ఎవరైనా తెలుసుకొని, నేను డబ్బుని చాలా సులభంగా ఆకర్షించినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.